వింజమూరు మండలంలో ఓ వృద్ధ దంపతులు తమ పొలం తమకు కావాలంటూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. 13 సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న తమ భూమికి అడంగల్ కోసం, పాస్బుక్ కోసం ఆన్లైన్ లో అప్లై చేసుకున్నప్పటికీ తహసీల్దార్ తమని తిప్పుకుంటున్నారని, తమ పొలాన్ని అక్రమంగా ఆక్రమించుకున్న వ్యక్తిపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని బాధితులు తెలిపారు.
ఆ పొలము మా సర్దుకులు ఇద్దరు పొలం కలిసి తర్వాత ఇద్దరు ఆయన రెండు భాగాలు, నాకు భాగము. అందువల్ల నేను ఒక పక్క 26 ఏళ్ళ నుంచి చేసుకుంటున్నాను. ఇవాళ దానికి నేను చేసుకునే దానికి అడ్డం జరిగి పాస్ పుస్తకాలకు అప్లై చేస్తున్నారు. ఎంఆర్ఓ, ఈఓ, ఆర్ఏ మొత్తం వీళ్ళంతా లంచాలు తీసుకొని నా పొలం లేకుండా ఆయనకి చేస్తున్నారు. అందుకు ఆ కామందుల వారు మమ్మల్ని దయించి తెలపవలెను.
1997లో వింజమూరు గ్రామంలో మేము కొనుగోలు చేసిన పొలంని మాకు ఆపోజిట్ అయిన సిగా చంద్రపాలు అక్రమంగా పాస్బుక్లకి అప్లై చేసుకున్నాం. ఈ 97 నుంచి 26 సంవత్సరాల అనుభవం మాదే ఉంది. ఆ పొలంలో ట్రాన్స్ఫారం పెట్టున్నాం, బోర్ వేస్తున్నాం, అన్నీ మన ఎంఆర్ఓ గారికి సాదా బైనామా కింద మేము అప్లై చేస్తున్న పొలానికి కూడా అవతల ఆపోజిట్ వ్యక్తికి సిగా చిన్న తిరుపాలకి పాస్బుక్లు ఇవ్వడానికి ఆ ఫైల్ మొత్తం రెడీ చేసి రిజిస్టర్ ఆఫీస్ వారికి సమర్పించి ఉన్నారు. సదరు విషయం మేము అడగ్గా మీరు ఎంఆర్ఓ నుంచి బయటికి పోండి, మేము చేయాల్సింది చేస్తాము అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కావున ఈ విషయం గురించి పై అధికారులు తగిన చర్యలు తీసుకోవాల్సింది కోరుచున్నాను.